మనతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు క్రాంతి గారు. మరి మాట్లాడేద్దామా? ప్రోమోస్లో ఇది జరిగింది అని చెప్పేసి నిజం చెప్పండి, అలా మమ్మల్ని అంటే చూసే ఆడియన్స్ అట్రాక్ట్ అవ్వడానికి చేస్తారా, లేదా గొడవలైన వాటిని మళ్ళీ సర్ది చంపేసి వాటిని ప్రోమోస్ కింద యూస్ చేసుకుంటారా?
హ్మ్. హ్మ్. అహా! అలానే కాదు. యాక్చువల్‌గా అయితే
then మరి మల్లెమాలలో పేమెంట్ సరిగ్గా ఇవ్వరు అని బయట కొంచెం టాక్.
చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి వచ్చాను. ఆ రోజు 6th are 7th క్లాస్‌లో ఒక సీరియల్‌లో చేశా. చక్రవాకం సీరియల్ అనమాట.
ఓ ఎప్పుడో
ఆ!
ఫైమా ఇంకా ప్రవీణ్ గారి లవ్ స్టోరీ.
హ్మ్. అయ్యో! అయ్యో! మొత్తానికైతే పెద్ద క్వెషన్ ఏసిర్రు.
సో సరే, ఇండస్ట్రీలో ఉంటున్నారు కదా.
యాహ్! సూపర్ సపోర్టింగ్ చేస్తారు. అన్నీ చేస్తారు గానీ, రీసెంట్‌గా మా మిసెస్ కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి.
ఓకే, ఏమైందండి?
అది ఇంక చాలా చెప్పుకోవాలంటే బాధాకరం విషయం. ఒక 10, 15 లక్షలు అయితది కంపల్సరీగా అని అన్నారు సర్జరీకి. సో, ఆ టైంలో మళ్ళా డాక్టర్ హ్యాండ్ ఇచ్చేసాడు. సర్జరీ చేయకపోయినా బ్రతకదు, ఇంటికి తీసుకెళ్ళిపోండి. ఇప్పుడు మేడం అంటే ఓకే అంటే ఓకే అంతే. ఈ స్కల్ ఉంటది కదా! పిల్లలు లేకపోతే అస్సలకే ఉండదు. ఆ! పిల్లలు కూడా అసలకి ఎన్ని రోజులు డాడీ నేను అమ్మమ్మ ఇంటికాడనే వాళ్ళు అలా అన్న మాటలు మాట్లాడుతుంటే దేవుడా! నాకైతే చచ్చిపోవాలనంత అనిపిస్తది.
ప్లీజ్ ప్లీజ్ అండి. Hello guys, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబికా. ఈ రోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరో తెలుసా? అవును, ఫస్ట్ అయితే మీరు ఒకటి నాకు విషయం చెప్పండి, మీరు Jabardasth చూస్తారా? ఎస్, Jabardasth చూసే వాళ్ళు నవ్వకుండా ఉండనే ఉండరు కదా. మరి Jabardasth లో యాక్ట్ చేసే వాళ్ళు మనల్ని ఇంతగా నవ్విస్తున్నారు కదా, వాళ్ళ వెనకాల ఎంత స్ట్రగుల్స్ ఉంటాయి అండ్ వాళ్ళు ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేస్తారు అండ్ that family problems ఎలా ఉంటాయి, Jabardasth కి వెళ్ళడానికి మెయిన్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని మన ఎవరికీ తెలీదు. ఇప్పుడు అందరూ చూస్తూ ఉన్నాము, వెంటనే ఇలా ఈజీగా వెళ్ళిపోతున్నారు, అరే కొత్త కొత్త ఫేసెస్ కనిపించేస్తున్నాయి అనుకుంటున్నాం. కానీ అందులోకి నిజంగా వెళ్ళాలంటే ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయి అనేది తెలుసుకోవడానికి అండ్ అలానే తన లైఫ్ స్టైల్ గురించి చెప్పడానికి మనతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు క్రాంతి గారు. మరి మాట్లాడేద్దామా? హాయ్ క్రాంతి గారు, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నా. నేను కూడా చాలా చాలా బాగున్నాను. కాకపోతే కొంచెం సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, కొంచెం బిజీ బిజీగా ఉన్నాం అనమాట.
<chuckles> ఓకే.
నేను మీ గురించి తెలుసుకోవడానికి నేను చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నా.
యాహ్!
ఎందుకనంటే Jabardasthలో ఇప్పుడు చాలా కొత్త ఆర్టిస్టులు వచ్చేసారు.
<chuckles> అవును.
Then మిమ్మల్ని కూడా రీసెంట్ టైంలోనే చూస్తుంటారు.
అవును.
Then అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
నా జర్నీ అంటే ఒక అసలు అది చెప్పొద్దు గానీ, సరే ఇంక చెప్పాల్సొచ్చిన సిట్యుయేషన్ కాబట్టి చెప్తాను. నా జర్నీ ఎలా స్టార్ట్ అయ్యిందంటే నేను చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి వచ్చానండి.
ఓకే.
హ్మ్. చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి వచ్చాను. ఆ రోజు సిక్స్త్ are seventh క్లాస్‌లో ఒక సీరియల్‌లో చేశా. 'చక్రవాకం' సీరియల్ అనమాట.
ఓ ఎప్పుడో.
ఆ! ఎప్పుడుదో అదే అనమాట. చాలా చిన్నగున్నా అప్పుడు. నా స్కూలుకొచ్చి సెలెక్ట్ చేసుకొని పోయారనమాట. సో, అప్పుడు ఒక చిన్న క్యారెక్టర్ చేశాననమాట. ఒక 15 డేస్ షూట్స్ అలా చేసుకొని కంప్లీట్ చేసుకున్నా. ఆ తర్వాత మళ్ళీ మా ఫాదర్ ఉండేసి స్టడీస్ కంప్లీట్ చేసిన తర్వాత పంపిద్దాంలే ఇప్పుడు వద్దులే అనేసి, అలా స్టడీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళా మధ్యలో ఒక ఇంటర్ అయిపోయిన తర్వాత షార్ట్ ఫిలిమ్స్ అలా కొంచెం చిన్న చిన్న మూవీస్‌లో ఆఫర్స్ వచ్చిండే. ఆఫర్స్ వచ్చిన తర్వాత మళ్ళా మా ఫాదర్ కూడా అప్పటికి వద్దన్నారు. అప్పటికి కొన్ని చేశాను. చేసిన తర్వాత ఫాదర్ ఉండేసి వద్దు వాళ్ళకి టోటల్‌గా స్టడీస్ కంప్లీట్ చేసేసుకొని ఒక ఫ్యూచర్ ఉంటది కదా అనుకోని, సో, మొత్తానికైతే అట్లా స్టడీస్ కంప్లీట్ చేసుకున్నా. మళ్ళీ మ్యారేజ్ 2012లో మ్యారేజ్ అయిపోయింది. డిగ్రీ ఫైనల్ ఇయర్‌లో మ్యారేజ్ అయిపోయింది. ఆ! తొందరగా ఫాదర్ తొందరగా చేసేసాడు. అప్పట్లో తమ్ముడు కొంచెం లవ్ మ్యారేజ్ చేసుకున్నాడనమాట. లవ్ మ్యారేజ్ చేసుకున్న వల్ల నన్ను కూడా తొందరగా చేసేసారు.
అదే మీరెక్కడ చేసేసుకుంటారు లవ్ మ్యారేజ్ అని.
చేసేసుకుంటా ఆ, ఆ విధంగా అట్లా అయిపోయిందిగ. ఇప్పుడే అనుకుంటే ఇప్పుడు కూడా అంటారు, "ఏంది నీ ఏజ్‌లో నువ్వు మ్యారేజ్ చేసుకోవడం ఏంది?" ఇంకా నా ఇద్దరు పిల్లలంటే అసలకే నమ్మరు.
ఓకే, ఇద్దరు పిల్లలు. ఏం చేస్తుంటారు పిల్లలు?
ఇద్దరు పిల్లలంటే అసలే. బాబు ఫిఫ్త్ క్లాసు, పాప థర్డ్ క్లాస్.
ఆహా, ఓకే ఓకే, చాలా పెద్దోళ్ళే అయితే.
పెద్దోళ్ళయిపోయారు.
అంటే 2012 అంటే ఆ మాత్రం ఉంటుంది.
<clears throat> నేను మా బాబు చూసి ఇద్దరు అన్నదమ్ములు అనుకుంటారు.
ఎస్, ఓకే.
బ్రదర్స్ అనుకుంటారు.
ఫస్ట్ ఇంకా బాబు కదా, పెద్దోడు బాబు.
హ్మ్. పెద్దోడు బాబు.
Then ఎలా మరి మీ వైఫ్ అంతా మీకు బాగానే సపోర్ట్ చేస్తారా? ఈ ఇండస్ట్రీలో ఉంటున్నారు కదా.
యాహ్! సూపర్ సపోర్టింగ్ చేస్తారు. అన్నీ చేస్తారు గానీ రీసెంట్‌గా మా మిసెస్‌కి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి.
ఓకే, ఏమైందండి?
అది <chuckles> చెప్పాలంటే అది రీసెంట్‌గా 3 ఇయర్స్ అవుతుంది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి. అది ఇంక చాలా చెప్పుకోవాలంటే బాధాకరం విషయం అండి.
యా Kranthi గారు, ప్లీజ్ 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 అండి, don't cry.
Okay అండి. ఇది రీసెంట్‌గా మా మిసెస్‌కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. ఒక 3 ఇయర్స్ అవుతుంది.
ఎలా జరిగింది?
అంటే రీసెంట్‌గా లేదండి.
అంటే చిన్నప్పటి నుంచి ఏమన్నా ఉందా మేడంకి?
లేదు. చిన్నగున్నప్పటి నుంచి ఏం లేదు.
ఓకే.
2012లో మాకు మ్యారేజ్ అయిపోయింది. తర్వాత బాబు పుట్టాడు, పాప పుట్టాడు. మంచిగా హ్యాపీగానే ఉన్నాం. లైఫ్ అంతా బానే ఉంది.
పాప స్కూల్‌కెళ్ళే టైంలో నేను ఎళ్ళారు. బాబు, పాప స్కూల్‌కెళ్ళారు. ఎళ్ళిన తర్వాత తను కూడా టీచర్ అనమాట. స్కూల్‌కెళ్ళేసి ఈవినింగ్ లోపల ఇంటికొచ్చారు. ఇంటికొచ్చిన టైంలో బానే ఉన్నారు. పిల్లల్ని ట్యూషన్‌కి పంపించింది. నేను వెళ్ళి కొంచెం కిరాణా షాప్‌కెళ్ళాను. వచ్చి రిటర్న్ ఇంటికొచ్చే లోపలనే మా మిసెస్ ఇంట్లో పడిపోయి ఉందండి అట్లే. ఎలా పడుకున్నట్టు పడుకున్నట్టే ఉంది. నేను వెంటనే పిలుస్తుంటే కూడా పలకట్లేదు అనేసి ఏందో లోపలికెళ్ళి చూసాననమాట.
ఓ.
చూసేవారికి తను కొంచెం కాలు, చేతులు ఇట్లా ఎగిరేయడం వల్ల భయమేసేసింది. ఇంక వెంటనే మా వాళ్ళని పిలిచి వెంటనే హాస్పిటల్‌కి తీసుకెళ్తే అప్పుడు కిమ్స్ హాస్పిటల్ కొండాపూర్. కిమ్స్ హాస్పిటల్‌కి తీసుకెళ్దామని అనుకుంటే అక్కడ బెడ్స్ లేవు. బెడ్స్ లేవు అసలకి. అక్కడ పట్టుకుంటలేరు. మళ్ళా మాదాపూర్ విక్రమ్ హాస్పిటల్ తీసుకెళ్ళాము. అక్కడికెళ్తే అక్కడ క్వెషన్స్ మీద క్వెషన్స్ ఏస్తున్నారు. అసలకి మీరు వైఫ్ అండ్ హస్బెండ్స్ కదా అంటున్నారు కదా! మళ్ళీ మీరేమన్నా కొట్టారా? లేకపోతే మీరు గొడవ పెట్టుకొని ఏమన్నా పాయిజన్ తాగిందా? ఈ ఈ టెన్షన్స్ పెడుతున్నారు మళ్ళీ. అప్పుడు వెంటనే మా అత్త, మామయ్య వాళ్ళకి ఫోన్ చేసామంటే వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళు ఎన్నెళ్ళు లేని వాళ్ళు ఒక టెన్షన్ పెట్టుకున్నారు. అసలు క్రాంతి ఏమైంది? నిజంగా కొట్లాడుకున్నారా? ఏమైనా మందు తాగారా? ఈ టెన్షన్ ముందు ట్రీట్మెంట్ నడవని అంటే కూడా అసలకి వినలేదు. ఈ క్వెషన్ మీద క్వెషన్‌లే నాకు చాలా చంపేశారు ఒకరొకరు. కానీ ఆ సిట్యుయేషన్ చాలా నేను అనుభవించానండి. మళ్ళా అక్కడి నుంచి మళ్ళా కిమ్స్‌కే రాసారు. ఏది? I think MRI scanning అంటారు కదా!
అవును.
ఆ స్కాన్ చేపిస్తే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. బ్రెయిన్‌కి వాపు వచ్చిందని చెప్పారు. ఒక 10, 15 లక్షలు అయితది కంపల్సరీగా అని అన్నారు సర్జరీకి. సరే అనేసి అన్నాం. ఏదైనా సరే గోల్డో లేకపోతే ఏదైనా ల్యాండో ఏదో అమ్మేసి పెట్టేద్దాంలే అనుకున్నాము. సో, ఆ టైంలో మళ్ళా డాక్టర్ హ్యాండ్ ఇచ్చేసాడు. ఆమెకు సర్జరీ చేసినా బ్రతకదు. సర్జరీ చేయకపోయినా బ్రతకదు. ఇంటికి తీసుకెళ్ళిపోండి అని ఒకటే మాట అనేసాడు. ఇదేంటి సార్ ఇప్పుడు వరకు మీరు చేస్తామన్నారు. 10, 15 లక్షలు అన్నారు. ఓకే అన్నాం కదా! మళ్ళీ ఎందుకు చెప్పు ఇంకా మీకు డబ్బులు సరిపోలేదా చెప్పండి అని అంటే కూడా అది కాదు. అది మేజర్ సర్జరీ మొత్తం ఇట్లా బ్రెయిన్ మొత్తం కొయ్యాల్సొస్తది. మొత్తం హెవీ బ్లీడింగ్ అయిపోతది. అసలకి నేను చెయ్యలేమని అన్నారు.
ఓకే.
అనేవారికి మళ్ళా మాకు అసలు ఆ టెన్షన్స్‌కి మేమంతాగా మా ఫ్యామిలీ మొత్తం అసలకి ఏం చేయాలో మాకు తోచక అసలకి ఆనే పడిపోయి కుప్పకూలిపోయిన అందరం కుప్పకూలిపోయినట్టు అయిపోయింది మా పరిస్థితులు. మళ్ళా మా బామర్ది వాళ్ళ మేడంకి రిఫర్ చేసుకొని అక్కడ సిటీ న్యూరో సెంటర్ హాస్పిటల్ అని ఉంది బంజారా హిల్స్‌లో.
ఓకే.
అక్కడ తీసుకెళ్తే చంద్రశేఖర్ సారే సర్జరీ చేస్తాడనమాట. మన సీఎం జగన్ సార్ ఉన్నారు కదా! ఆయన ఫ్యామిలీ డాక్టర్ అనమాట చంద్రశేఖర్ సారు.
ఓకే.
చాలా బాగా చూసాడండి ట్రీట్మెంట్ అయితే సర్జరీ చేసి.
ఇప్పుడు మేడం ఓకేనా?
ఇప్పుడు మేడం అంటే ఓకే అంటే ఓకే అంతే. ఈ స్కల్ ఉంటది కదా! ఈ స్కల్ ఓపెన్ చేసి స్టమక్‌లో పెట్టారు.
ఈ స్కల్ ఓపెన్ చేసి స్టమక్‌లో పెట్టిర్రు. మళ్ళీ రీప్లేస్‌మెంట్ చేయడానికి 6 మంత్స్ are 1 year లోపల ఈ రీప్లేస్‌మెంట్ చేసి మళ్ళీ ఇక్కడ పెట్టాల్సొస్తది. అలా 2 టైమ్స్ సర్జరీ చేశాం. 24 అవర్స్ వరకు సర్జరీ చేసిన తర్వాత అసలు ఏం చెప్పమన్నారు. అసలు మేము ఎలా ఉన్నామో, అసలకి ఎలా డబ్బులు తీసుకొచ్చామో, ఏం కథనో అసలు మాకు తెలియనే తెలియదు. కానీ నిజం చెప్పాలంటే మా అత్త, మామ, మా బామ్మర్ది మాత్రం చాలా హెల్ప్ చేసిర్రు. ఫస్ట్ అమౌంట్ మొత్తం వాళ్ళే పెట్టుకున్నారు. తర్వాత మళ్ళీ నేను ల్యాండ్ అమ్మి
ఎంతయిందండి ఆపరేషన్‌కి?
దాదాపుగా 12,00,000 వరకు అయిపోయిందండి.
ఓహ్! నో.
హ్మ్. 12,00,000 అయిపోయింది. ఫస్ట్ సర్జరీకే అంత అయింది. మళ్ళీ సెకండ్ సర్జరీకి మళ్ళా తనకి ట్రీట్మెంట్‌కి పాపం నా బామర్ది అయితే నిజంగా వాళ్ళ అక్కనైతే చాలా బాగా చూసుకున్నాడండి. నిజంగా వాడు దేవుడు అనిపిస్తది. వాడు ప్రతి ఒక్కటి చిన్న పిల్లలాగా చూసుకుంటాడు. వాళ్ళ అక్కకి ఏ తక్కువ లేకుండా ప్రతి వాళ్ళ అక్కంటే అంత బాండింగ్ అనమాట.
ఓకే.
ఇద్దరు తను కూడా చాలా టాలెంటెడ్ అండి. మా మిసెస్ కూడా అసలు ఓయూ టాపర్ అనమాట తను.
ఓకే.
ఎంఎస్ ఆర్గానిక్ కెమిస్ట్రీ మా మిసెస్ చదివింది. అంత టాలెంటెడ్. ఈవెన్ ఇంతవరకు ఒక సింగిల్ ఒక అబద్ధం అనేది తెలియదు. అలాంటి మనిషికి ఎందుకు ఇలా అయ్యిందనేది మాకు అనిపిస్తది ఒక్కొక్కసారి.
ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్ ఎలా ఉంది ఇంట్లో?
ప్రెజెంట్ సిట్యుయేషన్ అంటే నోటి మాటకి అంతగా రాదు. ఈ చెయ్యి అంత పని చేయదు. కాలు అంతగా మనంత స్పీడ్‌గా నడవలేదు.
ఇప్పుడు మరి
మనంత స్పీడ్‌గా మాట్లాడలేదనమాట.
చేస్తున్న టీచర్ జాబ్?
లేదండి. ఇప్పుడు టీచర్ జాబ్ లేదు. ఇంట్లోనే కూర్చోవాల్సొస్తది. తనకు పిల్లలంటేనే మళ్ళా హ్యాపీ.
అయ్యో!
పిల్లలు లేకపోతే అస్సలకే ఉండదు.
ఓకే.
ఆ! పిల్లలు గూడా అసలకి ఎన్ని రోజులు డ్యాడీ నేను అమ్మమ్మ ఇంటికాడనే ఉండాలా? అమ్మమ్మ ఇంటికాడ ఎన్ని రోజులు ఉండాలా? మమ్మల్ని తీసుకుపో, తీసుకుపో అని అంటారు. వాళ్ళు అలా అన్న మాటలు మాట్లాడుతుంటే దేవుడా!
అవును.
నాకైతే చచ్చిపోవాలనంత అనిపిస్తది.
సో, మరి ఇంత కష్టాల్లో ఉన్నారు. అన్ని డబ్బులు పెట్టడం జరిగింది ఆపరేషన్‌కి.
నిజం.
ఏం చేస్తుంటారు మీరు? ఇంతకుముందు యాక్టింగ్‌కి రాకముందు ఏమన్నా జాబ్ చేస్తూ ఉండేవాళ్ళా?
ఆ! ఇంతకుముందు కంటే నేను ప్రైవేట్‌లో చేశానండి. గవర్నమెంట్ స్కూల్‌లో జాబ్ చేశాను. కాంట్రాక్ట్ బేసిక్ మీద చేస్తున్నాను.
ఓకే.
అది చేసుకుంటూ ఇట్లా షూటింగ్స్ ఉన్నప్పుడు షూటింగ్స్‌కి వెళ్తూ ఉంటాను. అది వచ్చిన దానికి అడ్జస్ట్‌మెంట్ చేసుకొని పిల్లలకు ఏదైనా ఉంటే కొద్దిగా ఫీజు ఎక్కువ శాతం అయితే మా బామర్ది కూడా చాలా ఫైనాన్షియల్ చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటాడు. పిల్లలకి చదువుకు కొద్దిగా పెట్టడము. బావ నువ్వు ఇంత పెట్టు, నేను ఇంత పెట్టుకుంటా. నువ్వు ఎక్కువ టెన్షన్ తీసుకోకు. పిల్లల భవిష్యత్తు ముఖ్యం. అక్కకి అట్లా అయిపోయింది. నీకేమైనా అయితే పిల్లలు అగడైపోతారు అని నాకు ధైర్యంగా చెప్తాడు. చాలా నాకు అదే హ్యాపీ.
గ్రేట్. గ్రేట్ అండి.
ఆ!
అలాంటి వాళ్ళు ఉండడం కూడా ఎందుకు ఇప్పుడు అక్క పెళ్ళయిపోయింది బాగా చూసుకోలే అనే వాళ్ళు చాలా మందిని చూసాం.
హ్మ్. చాలా మంది ఉన్నారు.
అండ్ గ్రేట్ అలాంటోళ్ళు ఉండడం కూడా గాడ్ ఇచ్చిన గిఫ్టే.
నిజం. అయితే నాకనిపిస్తది. నాకది గాడ్ గిఫ్ట్ అది.
యెస్.
నిజంగా ఈవెన్ ఇప్పుడు కూడా మా మిసెస్‌కి అట్లా అయిపోయింది కదా! నా వాళ్ళే, మా రిలేషన్స్ వాళ్ళే, "నువ్వు ఇంకో పెళ్లి చేసుకో. ఎన్ని రోజులని ఉంటావు? 3 ఇయర్స్ అవుతుంది. ఒంటరి జీవితం ఎందుకు? నీ లైఫ్ నీకు ఇంకొక లైఫ్ ఉంటది కదా! చిన్న ఏజ్. నిన్ను చూసి మేము అట్లా అసలు చూడలేకపోతున్నాము." ఇదొక టార్చర్. అక్కడ సిట్యుయేషన్ చూస్తే వాళ్ళది కరెక్ట్ అనిపిస్తది. ఇక్కడ నా సిట్యుయేషన్ చూస్తే నా సుఖాన్ని నేను చూసుకుంటే ఇక్కడ నా ఇద్దరు పిల్లలు రోడ్డు మీద పడిపోతారు.
అవును.
నేను నా పిల్లల్ని చూసుకోవాలా? నాకు తోడు చూసుకోవాలా? అయిపోయింది నా జీవితం. నేను ఒక్కటే అనుకున్నా. నా జీవితం, నా లైఫ్ అనేది ఇంతవరకే. నా వయసుని, నా మనసుని చంపేసుకుంటా. నా పిల్లలు ముఖ్యం.
గ్రేట్. అలానే ఉండాలి అండి.
యెస్.
ఎందుకనంటే ఇప్పుడు మన కోసం ఆలోచించుకుంటే మన కడుపున పుట్టిన పిల్లలు వాళ్ళు ఈరోజు అన్యాయం అయిపోతారు.
ఉండాలండి. హ్మ్. యెస్. నిజంగా. నేను ఒక్కటే అనుకుంటా. నాకు ఆ భగవంతుడు మా అత్త, మామని మంచిగా దొరికిచ్చారు. నా బామర్ది ఇంకా దేవుడాడు. నిజంగా. ఉంటే శాంతమ్మ, చిన్నస్వామి అల్లుడుగానే ఉంటా. రమేష్‌కి బావగా ఉండిపోతా. రమాదేవి భర్తగానే ఉండిపోతా తప్ప, ఇంకొకరికి మనసనేది ఇంకొకరికి ఇవ్వను. అవకాశం ఇవ్వను.
అవును.
సస్తే వీళ్ళతోనే, బతికితే వీళ్ళతోనే.
గుడ్. గుడ్. గుడ్ అండి. సో, ఇప్పటివరకు మీ లైఫ్ గురించి మాట్లాడుకున్నాం. చాలా పెయిన్‌ఫుల్ అయిన లైఫ్. మీ ఫ్యూచర్‌లో చాలా బాగుండాలని కోరుకుంటున్నాను.
యెస్ అండి.
మీ Wife కూడా చాలా మంచిగా ఉండాలి.
Thank you.
పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఉండాలి. అండ్ అయితే మరి ఇప్పుడు అసలు ఈ Jabardasthలోకి ఎలా వచ్చారు మీరు?
Jabardasthలో ఎలా వచ్చానంటే రీసెంట్‌గానే నాకు ప్రవీణ్, పటాస్ ప్రవీణ్ తెలుసనుకుంటా.
యాహ్! అందరికీ తెలుసు.
తెలుసుగా.
హ్మ్.
అయితే తనతో నేను వేరే వెబ్ సీరీస్ మూవీస్‌కి వెళ్తూ ఉంటుంటే, అరే! నీలో కూడా ఒక టాలెంట్ ఉంది. సరే రా! నువ్వు కూడా Jabardasthలో కూడా చెయ్యి. దేంట్లో నీకు దేంట్లో ఫేమ్ వస్తదో తెలీదు. రా వెళ్దాం.
హ్మ్.
కానీ నిజంగా చాలా మంచోడండి.
అయితే ప్రవీణ్ వల్ల మీరు ఈరోజు Jabardasthలో ఉన్నారు.
ప్రవీణ్ వల్లనే, కేవలం ప్రవీణ్ వల్లనే నేను Jabardasthలో అడుగు పెట్టాను. నా యూట్యూబ్ ఛానెల్ కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ప్రవీణ్ గాని, నెక్స్ట్ ఫైమా. నిజంగా ఫైమా కూడా చాలా నాకు సపోర్టింగ్‌గా, క్రాంతి నువ్వు ఇలా చెయ్యి, ఇలా చెయ్యి.
హ్మ్. హ్మ్.
నువ్వెందుకు రాదు అసలకి? నువ్వెందుకు, మేమంతా సపోర్టింగ్ ఉన్నాం కదా! నువ్వు ఒక్కడే ఎందుకు ఉంటావు ఒంటరిగా? నేను ఒంటరిగా ఒక్కడినే ఉన్నాను అనుకో నా రూమ్‌లో, వచ్చేసేయ్ ఇక్కడికి వచ్చి తిందాం దా అంటది. లేకపోతే నా రూమ్‌కైనా వాళ్ళు వచ్చేస్తారు.
హ్మ్.
అంత హ్యాపీగా ఉంటాం. ఎక్కడికైనా పోవాలనుకుంటే అందరం కలిసి ఒక బ్యాచ్‌గా ఉంటాము.
ఓకే.
ఎవరికైనా తనకు ఫీవర్ వచ్చినా మేమందరం ఉంటాం. నాకు ఫీవర్ వచ్చినా అందరు నాకు ఉంటారు. అలా సపోర్టింగ్ చాలా ఉందండి మాకు.
హ్మ్. ఓకే. అయితే మీది ప్రవీణ్ టీమ్.
ప్రవీణ్ నా Jabardasthలో నాకు పటాస్ ప్రవీణ్ టీమ్‌లో నేను చేస్తున్నానన్నమాట.
ఓకే. ఎంట్రీ ఎలా మరి? అంటే ప్రవీణ్ Recommend చేయంగానే వెళ్లారా మీరు?
<clears throat>
లేదు అక్కడేమన్నా ప్రాసెస్ ఉంటుందా?
స్టార్టింగ్‌లో ప్రాసెస్ అనేది ఉంటదండి. ప్రాసెస్ ఉంటది. చాలా కష్టపడి దాంట్లో స్ట్రగుల్స్ మామూలుగా ఉండదు.
హ్మ్.
అంటే తెలిసిన వాళ్ళనంటే కూడా ఎమ్మటే తీసేసుకోరు.
హ్మ్.
దాంట్లో కూడా ఒక క్యారెక్టర్ ఉండాలి.
హ్మ్.
దాంట్లో కూడా మనము చేస్తుండా? చెయ్యట్లేదా? ఒకటేసారి మనం ఒక డైలాగ్ ఇచ్చేయకూడదు.
హ్మ్.
చిన్న చిన్న, చిన్న చిన్న డైలాగ్స్ తోటి నాకు చేసుకుంటే ఇంతవరకు వచ్చాను నేను.
ఓకే. ఆడిషన్ తీసుకున్నారా?
ఆడిషన్స్ అంటే ఏం తీసుకోలేదండి. అంటే నేను ఒక ఫ్రెండ్ ఇట్లాగానే టీమ్‌కి వెళ్ళిపోయాననమాట.
ఓహ్!
ఇంతకుముందు Jabardasth ఆడిషన్స్ కూడా వెళ్ళాను.
హ్మ్.
అది అప్పుడు సెలెక్ట్ అయ్యాను. మళ్ళీ ఎందుకో మళ్ళీ పిలవలేదు అది.
హ్మ్.
అలా అయిపోయిందది.
ఎలా ఎన్ని ఇయర్స్ నుంచి పరిచయం ప్రవీణ్ మీకు?
3 ఇయర్స్ నుంచి పరిచయం.
3 ఇయర్స్.
3 ఇయర్స్ నుంచి.
అంటే ఈ షూటింగ్ పర్పస్‌లోనా? లేకపోతే నార్మల్‌గా బయట పరిచయమా?
షూటింగ్ బయట నుంచి పరిచయం నాకు.
బయట నుంచి పరిచయం.
బయట నుంచే పరిచయం.
ఎలా?
అంటే మా రూము ప్రవీణ్ వాళ్ళ రూమ్ దగ్గరే అన్నమాట. నేను ఇండస్ట్రీయే, తను ఇండస్ట్రీయే. నేను షూటింగ్‌కెళ్తున్నా, తను షూటింగ్‌కెళ్తుండే. అట్లా కలుస్తుంటిమి. అతను అలా వస్తుండే, చేస్తుండే. అలా మా బాండింగ్ అనేది అయిపోయింది.
ఓకే. మరి Jabardasth లో క్రాంతి గారు పేమెంట్స్ ఎలా ఉంటాయి?
హ్మ్. పేమెంట్స్ అనేది <chuckles> అది ఇంకా చెప్పకూడదండి.
ఓకే, చెప్పకూడదు అంటారా?
<laughs> అవునండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటదండి. సీనియర్స్‌కి ఒకలాగా ఉంటది. కొత్తగొచ్చిన వాళ్ళకు కొద్దిగా వేరేగా ఉంటుంది. ఒకవేళ నేను నాకు రెమ్యునరేషన్ వద్దు ప్రవీణ్ అంటా నేను. పాపం ప్రవీణే నాకు తీసుకొచ్చి ఇగో తీసుకో 7000 తీసుకో అని ఫోన్‌పే చేసాడు.
చూసారా, ఇచ్చేసారు, చెప్పేశారు మీరు నాకు ఆన్సర్.
అంటే నేను జస్ట్ ప్రవీణ్ గురించి అంటే నా పర్సనల్‌గా ఇచ్చాడది. అది నా పర్సనల్‌గా ఇచ్చాడు.
ఓకే ఓకే.
పేమెంట్ లాగా ఇయలేదు. పర్సనల్‌గా తీసుకో అని ఇచ్చాడు. ఉంచుకోడు.
అవునా?
ఏయ్! నువ్వు కష్టపడవు క్రాంతి తీసుకో అనేసి మంచి వ్యక్తి.
అయితే మల్లెమాల దేని కిందకే వస్తుంది కదా, ఈటీవీ.
ఇది అవును.
Then మరి మల్లెమాలలో పేమెంట్ సరిగ్గా ఇవ్వరు అని బయట కొంచెం టాక్ ఉంది, మీరేమంటారు దానికి?
అది రూమర్స్ అండి. అదేం లేదండి. మల్లెమాల అనేది కరెక్ట్ టైంకి ఇస్తుంది. ఒకవేళ 1 are 2 days late అవుతే లేట్ అవ్వచ్చేమో గానీ, పేమెంట్ అయితే కరెక్ట్‌గా అందరికి ఇచ్చేస్తారు.
ఓకే, మీకు కూడా పేమెంట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి.
హ్మ్. కరెక్ట్‌గానే వచ్చేస్తాయి.
నేనైతే మీరు Jabardasth ఇంకా ఈ శ్రీదేవి డ్రామా కంపెనీలో ఏమైనా యాక్ట్ చేశారా?
శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒక ఎపిసోడ్‌కెళ్ళానండి. నేను ఎక్కువ వెళ్ళలేదు. 1 are 2 episode అంతే. హ్మ్. చేశాను.
సో అందులో ఎలా తీసుకుంటారు, సేమా?
సేమే అండి. అప్పుడు లాస్ట్ 'బిగ్ బాస్‌లో' ఎంట్రీ అయిన టైంలో ఫైమాతో వెళ్ళాను నేను. అనుకోకుండా మాస్టర్‌తోనే వెళ్ళాననమాట నేను. అప్పుడు మన ఫైమా కాదు, ప్రవీణ్ కాదు. మాస్టర్‌తో త్రూ నుంచి వెళ్ళాను నేను అప్పటికి. సో, అప్పుడు ఫైమా టీమ్‌లో చేసిందనమాట. అంటే ఫ్యామిలీ తన బయోగ్రఫీ అనమాట. తను ఎలా వచ్చింది అనేసి బయోపిక్ మొత్తం ఆ సాంగ్ తోటి చేశాననమాట మేము.
ఓకే, ఆ సాంగ్లో మీరు ఉన్నారు కదా.
మేమున్నాము.
ఓ ఎస్ ఎస్.
ఓకే. అట్లా చేసుకొనొచ్చాం.
Then అయితే మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా.
ఆ! చెప్పండి.
ఇప్పుడు మీకు ప్రవీణ్ గారు తెలుసు అన్నారు 3 ఇయర్స్ నుంచి.
హ్మ్. ఆ!
సో ఫైమా ఇంకా ప్రవీణ్ గారు లవ్ స్టోరీ.
హ్మ్. అయ్యో! అయ్యో! మొత్తానికైతే పెద్ద క్వెషన్ ఏసిర్రు.
సో
ఇప్పుడు ఈ క్వెషన్ తోటి నేను తల పీక్కోవాలి.
ఎందుకంటే మీరు క్లోజ్ ఫ్రెండ్స్, రూమ్కి వస్తారు, మీకు బాగోకపోతే హెల్ప్ చేస్తారు, సేవలు చేస్తా అన్నారంటే.
అయ్యో! ఇప్పుడు నేను ఏమైనా చెప్పానని మిస్టేక్ చెప్పినా గానీ ఆడ ఫైమా నన్ను పీకుతది జుట్టు. ఇక్కడ ప్రవీణ్ పీకుతాడు.
పర్లేదండి, అటొకటి ఇటొకటి పీకిచ్చేసుకోండి, కానీ మా కోసం మాత్రం ఆన్సర్ కావాలి, కరెక్ట్ ఆన్సర్.
ఓకే అండి. కంపల్సరీ మీకోసం అయితే నిజం చెప్తానండి. ఏం లేదండి. అది ఒక స్టేజ్ వరకే అండి వాళ్ళది.
నిజంగా లవర్సా అనేది మాకు కావాలి. ఒక స్టేజ్ వరకైనా నిజంగా లవర్సా?
నిజం లవర్స్ అయితే కాదు. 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 కాదండి. ఒక స్టేజ్ వరకే లవర్స్ అంతే.
Stage, okay okay, that stage.
Only stage. ఒక acting అంతే.
ఓకే, నేను లైఫ్ స్టేజ్ అనుకుంటున్నాను.
లైఫ్ స్టేజ్ కాదండి.
ఓకే,
అయ్యో! మళ్ళా అయ్యో! మీరు కొంచెం క్లారిటీ ఇచ్చింది నయమైంది. లేకపోతే నా నిజాన్ని జుట్లు పీకేటోళ్ళు ఇప్పుడు.
నేనే కన్ఫ్యూజ్ అయ్యాను.
అవునా?
ఓకే, స్టేజ్ లవ్ స్టోరీ.
లేదు. ఒక స్టేజ్ అంటే ఒక 'Jabardasth లో', ఒక 'శ్రీదేవిలో' చేసే క్యారెక్టర్ మాత్రమే వాళ్ళు ఇద్దరు.
కాదు, వీళ్ళు చేసే యూట్యూబ్ కూడా బయట వీళ్ళు అలానే ఈ వీడియోస్ తీశారు.
అవును. అవును.
అంటే ఏంటి, జనాల్ని పిచ్చోలు చేయడమా ఇది?
లేదు లేదు. జనాలు పిచ్చోళ్ళు కాదు. అంటే జనాలు అట్లా అట్రాక్ట్ అయిపోయారు వీళ్ళిద్దరికి. వాళ్ళని కూడా మనం వాళ్ళిద్దరి వల్ల ఎంటర్‌టైన్‌మెంట్ అవుతుంది కదరా! చేసుకుందాం అన్నట్టు ఇద్దరు కలిసి అనుకుని చేశారు. తర్వాత మళ్ళా క్లారిటీ ఇచ్చింది ఫైమా.
ఎస్, ఎప్పుడు రీసెంట్గా ఇచ్చింది, రీసెంట్గా ఒక 4-5 మంత్స్ బ్యాకే ఇచ్చింది.
అవును. రీసెంట్‌గా ఇచ్చింది. ఆ! ఇచ్చింది.
మరి వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు కూడా ఫైమా చేతిలో చేసి ఎవరు ప్రవీణ్ వాళ్ళ ఫాదర్, మరి ఇదంతా ఏంటి మావయ్య అనడము, అదంతా మాకు అర్థం కాలేదు.
ఆ! ప్రవీణ్ వాళ్ళ డ్యాడీ. మామయ్య అని. హ్మ్.
మీరు ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి అడుగుతున్నాం, ఇదంతా ఏంటి?
హ్మ్. అవును. హ్మ్. అదేం లేదు. ఆళ్ళొక సంతోషంగా ఉండే హ్యాపీనెస్ కోసం అన్నమాట అంతే. అంటే వాళ్ళ ఫాదర్ కొంచెం ఈ విధంగానే హ్యాపీగా ఉండి కొంచెం మాట్లాడగలుగుతాడేమో, కళ్ళు తెరుస్తాడేమో, కొంచెం ఇంకా కొంచెం ధైర్యంగా ఉంటాడన్న ఉద్దేశంతోటి ధైర్యం ఇచ్చిందన్నమాట.
ఓకే,
అంటే బూస్ట్. ఒక బూస్ట్ అనేది ఇచ్చింది ఫాదర్‌కి.
వాళ్ళ ఫాదర్కి. అయితే ఇంకో క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా.
హ్మ్. చెప్పండి.
తినిలా చెప్పినప్పుడు ఫైమా కాదు మేము ఇద్దరు లవర్స్ కాదు, జస్ట్ స్టేజ్ కోసమే ఇట్లా యాక్ట్ చేసాము అని.
హ్మ్. హ్మ్.
కానీ ప్రవీణ్ మాత్రం ఒక మాట అన్నాడు, నువ్వంటే నాకు ఇష్టమే, నీకు ఓకే అయితే మాత్రం నాకు కూడా ఓకే అన్న పదాన్ని వాడారు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే మరి మీతో ఎప్పుడైనా షేర్ చేసుకున్నారా ప్రవీణ్, నిజంగా నాకు ఫైమా అంటే ఇష్టం అని?
<laughs> వామ్మో! షేరింగ్ అంటే ఏం లేదండి. వన్ సైడ్ ఉంటే కరెక్ట్ కాదు కదండీ. అంటే ప్రేమనంటే లేదు లేదు.
అయితే వన్ సైడ్ ఉంది, అయితే వన్ సైడ్ ఉంది, ఒప్పుకోండి.
చెప్పేదినండి. ఆ! వన్ సైడ్ అంటే ఫ్రెండ్లీగానే ఉండొచ్చు కదండీ.
ఓకే.
వన్ సైడ్ అంటే ఇప్పుడు నన్ను కూడా లవ్ అనొచ్చు. ఇంకొక ఫ్రెండ్‌ని లవ్ అనొచ్చు. ఆ విధంగా ఫ్రెండ్ లవ్ అన్నమాట. ఇష్టం అంతే. అంతవరకే గాని టూ సైడ్ అనే లవ్ అనేది ఏం లేదు. ఒక స్టేజ్ వరకే అది. ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటారు.
ఓకే.
Best friends. అరే ఏంది? అరే ఏంది? అనుకుంటారు ఇద్దరు.
ఇదే
హ్మ్. తను కోపం వచ్చిందంటే మళ్ళీ 2 మంత్స్, 3 మంత్స్ వరకు మాట్లాడదు. తను ఫైమా.
ఫైమా.
ఆ! మొన్న రీసెంట్‌గా కూడా అదే గొడవ. ఆ! <laughs>
అయితే కోపం వస్తే మాట్లాడుకోరు, కానీ ఇద్దరు ఫ్రెండ్స్ అంటారు.
మాట్లాడదు. ఆ! ఆ! తనతోనే కాదు ఎవరితోనైనా సరే.
అంటే కోపం గురించి కాదు, ఫైమా ఇంకా ప్రవీణ్ ఫ్రెండ్స్ మాత్రమే, నో లవర్స్.
హ్మ్. No lovers. ఇద్దరు కలిసి మాత్రం బెస్ట్ ఫ్రెండ్స్.
ఓకే, మంచి క్లారిటీ ఇచ్చారు మీరు మాకు.
హ్మ్. నిజంగా. అసలకి ఇంక మొన్న ఫైమా కూడా మొత్తానికి క్లారిటీగా ఇచ్చేసింది యూట్యూబ్‌లో. మేము ఫ్రెండ్స్ వరకే అండి. ఒక స్టేజ్ వరకే అని చెప్పారు. అందులో నెగెటివ్ కామెంట్స్ పెట్టారు. పాజిటివ్‌గా పెట్టారు. కాకపోతే ఏందంటే ఒక ఫ్యాన్స్, ఒక ఆడియన్స్‌కి మనము నమ్మారు.
అవును,
వాళ్ళకున్నది నిజం చెప్పాలన్న ఉద్దేశంతోటి తను ముందు అడుగేసి నిజం చెప్పిందంతే.
అదైతే మేము అసలు జీర్ణించుకోలేకపోయాం తెలుసా, వాళ్ళిద్దరూ పేరుగా మేము ఊహించేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
బట్ ఆ వీడియో రిలీజ్ అయినప్పుడు మాత్రం అందరూ చాలా బాగా, వాళ్ళిద్దరి కంటే ఎక్కువ చూసే ఆడియన్స్ వాళ్ళ అభిమానులు చాలా ఫీల్ అయ్యారు.
హ్మ్. ఆ! అవును. చాలా ఫీల్ అయ్యారండి.
అందులో మేము కూడా ఒకరం.
హ్మ్. లేదు ఇప్పుడు కూడా చేస్తారు. అట్లేం లేదు. ఇప్పుడు కూడా జోడీగా చేయమంటే చేస్తారు. ఇప్పుడు కూడా జోడీ కూడా చేస్తారాళ్ళు. అట్లేం లేదు.
కానీ ఇప్పుడు మేము చూడలేమండి, ఇంకా మేము వాళ్ళు చెప్పిన ఆ పదాన్నే మేము మైండ్లో పెట్టేసుకున్నాము.
<laughs> ఓకే.
ఓకే. అయితే వీరిద్దరూ లవర్స్‌గా కాకుండా చాలా వీడియోస్ తీశారు.
హ్మ్.
అయితే ఎందుకు ముందే క్లారిటీ ఇవ్వాలి అనుకున్నారు? అంటే చాలా రోజులు సర్వే అవ్వారు ఇలానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then ఇప్పుడు మాత్రమే ఎందుకు? అంటే ఏదైనా వెనకాల నుంచి ఏమన్నా ఫైమా బాయ్ ఫ్రెండ్ కానివ్వచ్చు, పటాస్ ప్రవీణ్ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, వద్దు మీరు ఇంకా చెప్పేయండి అని ఏమన్నా ఒత్తిడి చేయడం జరిగిందా?
<laughs> ఆ! హ్మ్. అంటే మన ఆడియన్స్ గూడా ఒక క్లారిటీ ఇచ్చేద్దాము. తను గూడా ఇంగా మ్యారేజ్ చేసుకున్న 2 ఇయర్స్ నుంచి అనేసి అనుకుంది. సో, 'బిగ్ బాస్'లో అందరి ముందు చెప్పింది కదా!
ఓకే.
లక్కీ అనేసి అని.
ఎస్. ఎస్.
సో, ఇంగ తను గూడా ఫోర్స్ చేసాడో నాకు తెలియదు. ఏం చేసినా నాకసలు తెలీదు. కాకపోతే చెప్పుకోవాలి. ఇంక 'బిగ్ బాస్' నుంచి వచ్చేసిన తర్వాత నాకు క్లారిటీ జనాలకు కూడా క్లారిటీ ఇచ్చేస్తే అయిపోతది. ఊకే మా టెన్షన్స్ అనేది ఎందుకు అనే ఉద్దేశంతోటి క్లారిటీ ఇచ్చేసుకున్నారు అక్కడే.
అవునవునవును. ఇంకోటి క్రాంతి గారు, మీకు Jabardasth లో చాలా మంది ఉన్నారు, రష్మి ఉన్నారు, సుధీర్ గారు ఉన్నారు, ఇంక ఇంద్రజ గారు, ఇట్లా చాలా మంది జడ్జెస్గా కావచ్చు, యాంకర్స్గా, మీ తోటి కంటెస్టెంట్స్గా చాలా మంది ఉన్నారు.
ఆ! చెప్పండి. <chuckles> హ్మ్. అవును. అవును. ఆ! అవును. హ్మ్. హ్మ్.
Then Sudheer గారు కానీ రష్మి గారు, వీళ్ళిద్దరి గురించి ఏంటంటారు?
ఆ! అది చెప్తున్నాను కదండీ. ఇప్పుడు ఫైమా ప్రవీణ్ ఎలానో సుధీర్, రష్మి కూడా అంతే.
అంతే.
ఓన్ స్టేజ్ వరకే అది.
ఓకే. అయితే మీరు అందరు కలిసి జనాల్ని బాగా పిచ్చోల్ని చేస్తున్నారండి.
హ్మ్. జనాలని పిచ్చి చేయడం కాదండి. అంటే ఆ జనాలు అట్రాక్ట్ అయిపోయారు. అంటే వాళ్ళొక ఎంటర్‌టైన్‌మెంటు, వాళ్ళ సంతోషం కోసమే చేస్తున్నారు గానీ, జనాలు పిచ్చోళ్ళు చేయడానికి ఉద్దేశ్యం కాదండి అది. వాళ్ళ హ్యాపీనెస్ కోసం, వాళ్ళ సంతోషం కోసం, వాళ్ళ ఎంటర్‌టైన్‌మెంట్ కోసమే ఇదంతా చేసేది.
ఓకే. అయితే మరి వీళ్ళందరూ కూడా బయట ఎవరైనా కనిపిస్తే మంచిగా మాట్లాడతారా, లేదా మేము సెలబ్రిటీస్ అనేటువంటిది ఒకటి చూపిస్తారా అని విన్నా నేను.
హ్మ్.
నిజమేనంటారా?
లేదండి. అంటే మామూలుగా హాయ్ అంటే హాయ్ అంటారు. ఇంగ మనం ఎగపడి, ఎగపడి మనంతా మనం మనం మాట్లాడలేం గదా! అప్పుడు బిజీ షూటింగ్ చేసుకుంటారు. వాళ్ళకి చాలా టైర్డ్‌గా అయిపోతుంటారు. వాళ్ళింగా మాట్లాడాలనుకుంటే సెల్ఫీలు అడుగుతూ ఉంటుంటే ఒక్కోసారి చిరాకు పుట్టేస్తుంటది. <tsk> అంటే మనం ఇంత షూటింగ్ చేసుకోండే డే అండ్ నైట్ మొత్తం కష్టపడిపోయి లాస్ట్‌కొస్తే మళ్ళా వాళ్ళ కోసం 2 మినిట్స్ మనం స్పెండ్ చేయాలంటే కూడా ఒక్కొక్కసారి ఓపిక అనేది నశించిపోతుంటదంటారు కదా! ఆ టైంలో మనం కొంచెం ఫేస్ ఎట్లనో పెట్టుకునే వరకు ఓ యాటిట్యూడ్ ఉన్నదిలే అనుకుంటాం.
ఓకే.
కానీ అది కాదులే అండి. అందరితోని కలిసి ఉండిపోతారు. హ్యాపీనే ఉంటారు. ఏం లేదు.
ఇంకొక పెద్ద క్వశ్చన్ నాకు ఇప్పుడే కాదు, లైక్ నేను ఈ ఫీల్డ్లోకి రాకముందు నుంచి నాకు ఉన్నటువంటి పెద్ద క్వశ్చన్ ఏంటంటే, ప్రోమోస్లో ఇది జరిగింది అని చెప్పేసి పెద్ద సౌండ్ వేసి వేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత నార్మల్ వీడియోలో it just prank అని అంటారు కదా.
హ్మ్. అవునవును.
నిజం చెప్పండి, అలా మమ్మల్ని అంటే చూసే ఆడియన్స్ అట్రాక్ట్ అవ్వడానికి చేస్తారా, లేదా గొడవలైన వాటిని మళ్ళీ సర్ది చంపేసి వాటిని ప్రోమోస్ కింద యూస్ చేసుకుంటారా?
హ్మ్. అహా! అలాని కాదు. యాక్చువల్‌గా అయితే నిజంగానే జడ్జెస్‌కి కావాలని జడ్జెస్ కూడా ఉంటారు. జడ్జెస్ కూడా తెలియదసలకి.
ఓకే.
జడ్జెస్ కూడా తెలియదు. కొంతమంది ఆర్టిస్ట్‌లు కూడా తెలీదనమాట. అక్కడ కూర్చున్న వాళ్ళకి అందరూ మాకు కూడా తెలీదు. సడెన్‌గా అనుకుంటారు. వాళ్ళంతా అనుకుంటారు. ఇది ఫ్రాంక్ చేయాలనేసి అనుకుంటారు. నిజంగా మేమందరం అక్కడ పిచ్చోళ్ళయిపోతాం.
అసలు ఇంద్రజ మేడం అయితే ఒక్కోసారి నిజంగా షాక్ అయిపోతది ఒక్కోసారి.
అదే అంతలా ప్రాంక్స్ చేస్తూ ఉంటారు.
అవును.
లైక్ అది నిజంగానే ప్రాంక్స్ వరకు నిజంగా అంటే మీరు చెప్పండి, ఇప్పుడు చూసినంత వరకు ఇండస్ట్రీలో చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు కదా, ఎలాంటి గొడవలు కానివ్వచ్చు ఆఫ్ కెమెరా అవుతూ ఉంటాయా?
నిజంగానే. హ్మ్. హ్మ్. అవును. అవును. అయితూ ఉంటాయండి. చిన్న చిన్నవి, చిన్న చిన్నవి. మళ్ళా ఒకటే. చిన్న little bit అంత common.
Okay. So Indraja madam, so like lovely beautiful అనొచ్చు, గార్జియస్ అనొచ్చు, చాలా చెప్పొచ్చు ఇంద్రజ మేడం గురించి.
Indraja madam గురించా? <chuckles> యెస్. ఇంద్రజ మేడం గురించి చెప్పాలంటే చాలా ఉందండి నిజంగా. చాలా గొప్ప మదర్ అన్నమాట. నిజంగా. ప్రవీణ్ గూడా అసలకి ఇప్పుడు పేరెంట్స్ లేరు గదా!
అవును.
ప్రవీణ్‌ని చాలా దగ్గర తీసుకొని "నువ్వు నా కొడుకువిరా నువ్వు. నీకేం కావాలో జెప్పు. అసలు ఏం ప్రాబ్లమ్ జెప్పు. నీకేమన్నా కావాలంటే నన్నడుగు" అనేసి అంటది ఇంద్రజ మేడం. అక్కడ నాకు చాలా నచ్చుతది. ప్రవీణ్‌కి ఈవెన్ ఇప్పుడు గూడా గాని ఎక్కడికైనా షాపింగ్ మాల్‌కి తీసుకెళ్తది. డ్రెస్సులన్నీ కొనిస్తుంటది ఎప్పుడైనా సరే. ఇప్పుడు తెలీదు గానీ అప్పుడైతే. తన ఇంద్రజ తన వాళ్ళ అమ్మ కోసమని కారు కొన్నాడు. కానీ ఫస్ట్ ఇంద్రజ మేడమే ఎక్కించుకున్నాడు. అమ్మ తర్వాత అమ్మ మా ఇంద్రజ అమ్మనే అనుకోని అంత వాల్యుబుల్. ఇంద్రజ మేడంకి ప్రవీణ్ అంటే చాలా ఇష్టం.
అందరిని అలానే చూస్తారా మేడం?
మేడం ఆ! మాక్సిమం అందరిని అసలకి సుధీర్ గారిని గూడా చాలా బాగా చూసుకుంటది. ఒక కొడుకులాగానే చూసుకుంటది. సుధీర్ గారిని కూడా షాపింగ్ చేపిస్తుంటది మేడం. నాకు తెలిసిన కాడికైతే. చాలా నిజంగా గొప్ప తల్లి ఆమె అసలకి నిజంగా.
ఓకే. మీరు Jabardasth గురించి చాలా చాలా విషయాలు షేర్ చేసుకున్నారు మాతోటి.
హ్మ్.
ఇంకా last and final question మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నా.
yeah! చెప్పండి. హ్మ్.
ఇప్పుడు సుధీర్ గారు రావట్లేదు Jabardasth కి, శ్రీని గారు కూడా చాలా తక్కువ, ఒక్క ఆటో రాంప్రసాద్ గారు మాత్రమే ఇప్పుడు నడుపుతున్నారు.
అవునండి. తక్కువ. అవును.
దాన్ని ఎందుకు నిజంగానే ఫిలిమ్స్ వాటిల్లో బిజీ అయిపోయా, లేకపోతే వాళ్ళు చేయొద్దు అనుకున్నారా?
ఆది గారు. లేదు లేండి. ఫిల్మ్ దాంట్లోనే బిజీ అయిపోయి రావట్లేరు. హ్మ్.
Then వచ్చే అవకాశాలు ఎప్పుడున్నాయి అంటారు, మీకు ఏమైనా తెలుసా?
త్వరలో రావచ్చేమో. ఇప్పుడంటే మాక్సిమం అయితే బిజీ ఉన్నారండి మూవీ షూట్‌లో. కానీ ఎప్పుడొస్తారో, ఎప్పుడు ఎంట్రీ ఇస్తారో కూడా మాకు కూడా తెలీదది. కానీ త్వరలో అయితే వస్తామని అన్నారు.
అవునా?
చూడాలి మేము కూడా వెయిటింగ్.
సెట్లో మరి వాళ్ళ గురించి ఏం మాట్లాడుకుంటారు? వస్తే బాగుండు అనుకుంటూ ఉంటారా?
ఆ! అనుకుంటారండి.
అవునా?
తప్పకుండా అనుకుంటారు. కానీ ఇప్పుడు అందరూ ఇంగ ఎవరు బిజీ వాళ్ళు అయిపోయారు కాబట్టి, ఇంక అదే టాపిక్స్ అయితే ఏమి ఉండవు. ఇగ షూటింగ్ కంప్లీట్ చేసుకుని మామూలుగా టైమ్‌లో కూర్చున్నప్పుడు లంచ్ టైమ్ బ్రేక్ మాకు బ్రేక్ ఇచ్చినప్పుడు మేము డిస్కషన్ చేసుకుంటాం.
సో క్రాంతి గారు ఇంకో క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
హ్మ్. ఆ! చెప్పండి.
లాస్ట్ లాస్ట్ అని ఇంకా చాలా అడిగేస్తున్నారు అనుకుంటున్నారేమో.
<chuckles> పర్లేదండి.
Then ఇప్పుడు ఒకప్పుడు మాకు Jabardasth చూడాలంటే లైక్ కామెడీయే గుర్తొచ్చేది, ఫ్యామిలీ అంతటితో కూర్చొని చూసే షోగా ఉండేది.
అవును.
కానీ ఇప్పుడు Jabardasth చూస్తుంటే అన్నీ అంటే డబుల్ మీనింగ్ డైలాగ్స్, వీటితోటి వాళ్ళే నవ్వేసుకొని, అది ఎలా అంటే మాకు ఫ్యామిలీతో కూర్చొని చూడాలంటే కొంచెం ఎంబారసింగ్గా అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
Then దీని విషయంలో మీరేమంటారు?
యాక్చువల్‌గా మీరే పొరపాటు పడ్డారని అనుకుంటున్నాను. <laughs> ఎందుకంటే ఇంతకుముందుకు ఫ్యామిలీతో చూస్తున్నారని చెప్పారు గదా!
ఎందుకంటారు?
అప్పుడే డబుల్ మీనింగ్‌తో చాలా ఉండే 'Jabardasth' అనేది. ఇప్పుడు అంత డబుల్ మీనింగ్ అనేది ఏం లేదు. డబుల్ మీనింగ్ లేకుండా కంటిన్యూ చేస్తున్నామనమాట ఇప్పుడు స్కిట్‌లనేవి.
ఓకే. అయితే నేను మీ Jabardasth యూట్యూబ్లో కింద కామెంట్స్ చదివాను అనమాట.
ఓకే.
నేను చాలా చూశాను.
హ్మ్.
ఆ కామెంట్స్ చూసినప్పుడు కూడా నాకు అనిపించింది, ఎవరైనా కనుక తగిలితే ఖచ్చితంగా అడిగాలి ఈ క్వశ్చన్ అనుకున్నా, అడిగేశాను అంతే.
హ్మ్. హ్మ్. ఆ!
నన్ను మాత్రం ఎవరు ఏమనొద్దు, ముందే చెప్తున్నాను.
<laughs> లేదులే అండి. యాక్చువల్‌గా అయితే ఇప్పుడు అంత డబుల్ మీనింగ్స్ అనేది ఏం లేవు.
అవును.
ఉంటే ఎక్కడో 1 are 2 అది జస్ట్ అంత మీనింగ్ అంత ఏముండదు. లైట్ అర్థం చేసుకున్న బట్టి ఉంటది అంతే, ఏం లేదు.
Okay. Thank you, thank you Kranthi గారు.
Thank you.
Like me time ఇచ్చి నాకు ఇంతసేపు కూర్చొని నా కోసం వెయిట్ చేసి ఇంటర్వ్యూకి వచ్చినందుకు. అండ్ మీ ఫ్యూచర్ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. అండ్ నా తరపున, మా aadhan టీవీ తరపున మీకు all the best for your future. Me wife కూడా తొందరగా రికవర్ అవ్వాలి.
Thank you so much.
so ఇవాళ Interview చూసారు కదా, మరి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మళ్ళీ ఇంటర్వ్యూతో మీ అందరి ముందుకు వచ్చే వరకు ఇలానే aadhan టీవీని ఆదరిస్తూ ఉండండి. అండ్ ప్లీజ్ మా aadhan టాకీస్ 1 మిలియన్ దగ్గరలో ఉంది, ప్లీజ్ ఆల్ the best చెప్పరా.
నిజంగా aadhan channel వారికి 1 మిలియన్ కాదు 2 మిలియన్స్ దాటిపోవాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, సో మీరు కూడా తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.